దివ్యసత్ప్రసాద మహోత్సవం. ఆదివారం. ఆదివారం సువార్త సందేశము. ఆదివారం సువార్త పఠనం. యోహాను సువార్త ఆరు అధ్యాయం వచనాలు యాభై ఒకటి నుంచి యాభై ఎనిమిది వరకు. అంతట యూదులు ఒకరితో ఒకరు, మనము భుజించుటకు ఈయన తన శరీరమును ఎట్లు ఇయ్యగలడు అని వాదించుకొనసాగిరి. యేసు వారికి, మీరు మనుష్యకుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవము ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్యజీవము పొందును. నేను అతనిని అంతిమదినమున లేపుదును. ఏలయన నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నాయందును, నేను వాని యందును ఉందును. పఠనం ఒకటి. ద్వితీయ ఉపదేశకాండం ఎనిమిది అధ్యాయం వచనలు రెండు మూడు మరియు పద్నాలుగు నుంచి పదహారు వరకు. ప్రభువు ఈ నలువది ఏండ్లు మిమ్ము ఎడారిలో నడిపించుటను జప్తికి తెచ్చుకొనుడు. మీకు వినయము నేర్పుటకు, మీ హృదయములను పరీక్షించుటకు, మీరు తన ఆజ్ఞలను పాటింతురో లేదో తెలిసికొనుటకు ఆయన ఈ పయనము ఉపయోగించుకొనెను. ఆయన మీకు అణకువ నేర్పెను. మిమ్ము మొదట ఆకలితో బాధించి అటుపిమ్మట మన్నా భోజనమనుగ్రహించెను. ఇట్టి భోజనమును మీరుగాని మీ పితరులుగాని ఏనాడును ఆరగించి ఎరుగరు. నరుడు కేవలము భోజనము వలననే జీవింపజాలడనియు, ప్రభువు సెలవిచ్చు ప్రతి వాక్కువలన కూడా జీవించుననియు తెలియజేయుటకే ఆయన అటుల చేసెను. మీరు కోరుకొన్న పదార్థములన్నీయు భుజించిన తరువాత మీరు వసించుటకు సుందరమైన భవనములు నిర్మించుకొనిన పిదప మీ పశువుల గొర్రెల మందలు, వెండి, బంగారములు, సిరిసంపదలు అభివృద్ధి చెందిన పిమ్మట గర్వముతో విర్రవీగి మిమ్ము ఐగుప్తు దాస్యగృహము నుండి విడిపించిన ప్రభువును విస్మరింపకుడు. ఆయన మిమ్ము సుదీర్ఘమును భయంకరమునై విషసర్పములతోనూ తేళ్లతోను కూడిన ఎడారిగుండ నడిపించుకొనివచ్చెను. నీళ్లు దొరకని ఆ మరుభూమిలో కఠిన శిల నుండి నీళ్లు వెలువరించెను. మీ పూర్వులు కనివిని ఎరుగని మన్నాతో మిమ్ము ఎడారిలో పోషించెను. ఈ రీతిగా ప్రభువు మీకు వినయము నేర్పేను, మిమ్ము పరీక్షించెను. అతడింతగా శ్రమపడినది చివరకు మీకు మేలు చేయుటకే. పఠనం రెండు. ఒకటి కొరింథీ పది అధ్యాయం వచనాలు పదహారు నుంచి పదిహేడు వరకు. దీవెన పాత్రలోనిది మనము ఆశీర్వదించి త్రాగునప్పుడు క్రీస్తు రక్తమున మనము పాలు పంచుకొనుట లేదా? మనము రొట్టెను విరిచినప్పుడు క్రీస్తు శరీరములో పాలు పంచుకొనుట లేదా? ఒకే రొట్టె అగుటచే పెక్కుమందిమైనను మనము అందరమును ఒకే శరీరము. ఏలయన మనము అందరమును ఒకే రొట్టెయందు పాలు పంచుకొనుచున్నాము. పరలోకము నుండి దిగివచ్చిన జీవముగల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించినచో వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను.
దివ్యసత్ప్రసాద మహోత్సవం. ఆదివారం సువార్త సందేశము. ఈ దినం దివ్యసత్ప్రసాద పండుగను జరుపుకుంటున్నాం. ఇది మహాపర్వదినం. ఈ రోజున శ్రీసభ ఆనందంతో ఉప్పొంగుతుంది. దివ్యసత్ప్రసాదం యేసుక్రీస్తు శ్రీసభకు ప్రసాదించిన గొప్ప సంపద. అది అమూల్యమైన వరం. అందువల్ల శ్రీసభ ఈ దినం ప్రత్యేకంగా యేసుక్రీస్తుకు కృతజ్ఞతారాధనలు సలుపుతుంది. పరిశుద్ధ వారంలోని పరిశుద్ధ గురువారం క్రీస్తు దివ్యసత్ప్రసాదాన్ని స్థాపించిన దినం. ఆ రోజున వార్షికోత్సవాన్ని జరుపుకొని యేసుకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తాం. అయితే ఆ దినం క్రీస్తు మరణానికి ముందు దినం గాబట్టి దివ్య సత్ప్రసాదాన్ని గూర్చి మన ఆనందాన్ని వెలిబుచ్చటానికి తగిన సమయం గాదు. మన మనస్సు, హృదయం క్రీస్తు పాట్లపై, మరణంపై లగ్నమై దుఃఖసాగరంలో మునిగి ఉంటాయి. పరిశుద్ధ గురువారంనాడు మనం అంతగా మన ఆనందాన్ని ప్రదర్శించలేకపోతున్నాం. కనుక శ్రీసభ మరో రోజున ఈ పండుగను ఏర్పరచి దివ్యసత్ప్రసాద స్థాపనకు గాను మన సంతోషాన్ని, కృతజ్ఞతను, స్తుతి స్తోత్రాలను సంపూర్ణంగా ప్రదర్శించాలని కోరుతుంది. పుట్టు పూర్వోత్తరాలు. ఈ పండుగ పుట్టుపూర్వోత్తరాలను గూడా తెలిసికోవటం సముచితం. ఈ పండుగ శ్రీసభ మధ్యకాలంలో మాత్రమే ప్రారంభమైంది. బెల్జియం దేశంలోని లియేజపుర వాసి అయిన జూలియానా అనే ఒక కన్యాస్త్రీకి ఒక దృశ్యం గోచరించింది. ఆ దృశ్యంలో కాంతులీనుచున్న చంద్రుని, దానిలో ఒక మచ్చను ఆమె గాంచింది. ఈ రీతిగా ఆమె పలుమార్లు దృశ్యాన్ని చూచింది. అయితే దాని భావం మాత్రం ఆమెకు అర్థం కాలేదు. ఆమె ఉపవాసాలు చేసి దీర్ఘ ప్రార్థనలు సలుపగా చిమెకు ఆమెకు ఆ దృశ్యం సుబోధకమైంది. చంద్రుడు శ్రీసభయని అరకు అని మచ్చ దివ్యసత్ప్రసాద గౌరవార్థం ప్రత్యేకమైన ఉత్సవ దినం లేని కొరతను చూపుతుందని దేవుడు ఆమెకు విశదీకరించాడు. దివ్యసత్ప్రసాద గౌరవార్థం ఒక పండుగను నియమించేటట్లు చేయాలని దేవుడు తనకు ఆదేశించాడని శ్రీసభ అధికారులతో మాట్లాడింది. ఆమె ఈ ఆజ్ఞను నెరవేర్చటానికి ఎంతో భయపడ్డది. చివరకు పన్నెండు వందల ముప్పై సంవలో ఆమె తనకు గోచరించిన దృశ్యాన్ని గూర్చి కొంతమంది భక్తులకు, ప్రముఖులకు తెలిపింది. వీరు లియేజపుర పీఠాధిపతి అయిన రోబెర్టును సందర్శించి వారి పీఠమండలంలో ఈ పండుగను ఏర్పరచాలని కోరగా, ఆ పీఠాధిపతి పన్నెండు వందల నలభై ఆరు సంవత్సరంలో తమ గురువులందరికీ అధికారపూర్వకమైన ఒక ఉత్తర్వును పంపి ఈ పండుగను పాటించాలని ఆదేశించాడు. క్రమేణ వలువురు పీఠాధిపతులు తమ మేత్రాసనాల్లో ఈ పండుగను ప్రారంభించారు. ముఖ్యంగా జర్మనీ దేశంలో ఈ పండుగ వైభవోపేతంగా జరుపబడుతుండేది. కడన పన్నెండు వందల అరవై నాలుగు సంవత్సరంలో మూడవ ఉర్బాను పోపుగారు ఈ ఉత్సవాన్ని శ్రీసభ అంతట జరపాలని ఆదేశించారు. ఆ తర్వాత జగద్గురువులనేకులు దీన్ని ఎంతో ప్రోత్సహించారు. శ్రీసభ ఈ పండుగను స్థాపించ కడన పన్నెండు వందల అరవై నాలుగు సంవత్సరంలో మూడవ ఉర్బాను పోపుగారు ఈ ఉత్సవాన్ని శ్రీసభ అంతట జరపాలని ఆదేశించారు. ఆ తర్వాత జగద్గురువులనేకులు దీన్ని ఎంతో ప్రోత్సహించారు. శ్రీసభ ఈ పండుగను స్థాపించటానికి నాలుగు ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది, దివ్యసత్ప్రసాదంలో యేసుక్రీస్తు నిజంగా ప్రత్యక్షమయ్యున్నాడని బహిరంగంగా, బాహాటంగా విశ్వాస ప్రమాణం చేయటం. రెండవది, దివ్యసత్ప్రసాదంలోని యేసుకు జరిగిన అవమానాలకు పరిహారం చెల్లించటం. మూడవది, దివ్యసత్ప్రసాదం ద్వారా మనం పొందే దైవానుగ్రహాలకు కృతజ్ఞతలందించటం, దివ్యసత్ప్రసాద స్వీకరణ చేయటం. నాలుగవది, తరచుగా దివ్యసత్ప్రసాద స్వీకరణ చేయడం. విశ్వాస ప్రమాణం. ఈ భూలోకంలో ప్రజల మధ్య సంచరించి జీవించిన యేసుక్రీస్తే అప్పరస రూపాల్లో దివ్యసత్ప్రసాదంలో వేంచేసియున్నాడు. మన కంటికి అగోచరంగా ఉన్నప్పటికీ విశ్వాసంతో, ఆధ్యాత్మిక దృష్టితో ఆయన్ని మనం అంగీకరించాలి. రాచరికపు వస్త్రాలు ధరించియున్నా లేక సామాన్యుని దుస్తులు ధరించియున్నా రాజు రాజే. అట్లో ఏ రూపంలో ఉన్నా ఆయన యేసుక్రీస్తే. పదునకొండవ శతాబ్దంలో బెరెంగారియుస్ అనే వ్యక్తి ఈ సిద్ధాంతానికి వ్యతిరేకంగా బోధించటం మొదలుపెట్టాడు. పదునారవ శతాబ్దంలో పలువురు కపట బోధకులు దివ్యసత్ప్రసాదంలో క్రీస్తు ప్రత్యక్షమై లేడని కొందరు, ఆయన దివ్యపూజలో దివ్యసత్ప్రసాద స్వీకరణ సమయంలో మాత్రమే ఉన్నాడుగాని ఆ తరువాత లేడని మరికొందరు తప్పుడు సిద్ధాంతాలను లేవదీశారు. దివ్యసత్ప్రసాద ఆరాధనను వారు విగ్రహారాధనగా భావించారు. కేవలం రొట్టెను మాత్రమే ఆరాధిస్తున్నాంగాని యేసుక్రీస్తును ఆరాధించటం లేదని, కనుక అది విగ్రహారాధనతో సమానమని బోధించనారంభించారు. ఈ తప్పుడు సిద్ధాంతాలను ఎదుర్కొని దివ్యసత్ప్రసాదంలో యేసుక్రీస్తు ఎల్లప్పుడూ ప్రత్యక్షమయ్యున్నాడని బాహాటంగా ప్రకటించుటకుగాను శ్రీసభ ఈ పండుగను ఏర్పరచింది. ఈ దినం మనం బహిరంగంగా విశ్వాస ప్రమాణం చేస్తున్నాం. అందువల్లనే దివ్యసత్ప్రసాదంతో బారులు తీరిన ప్రదక్షిణలు, ఊరేగింపులు బాహాటంగా జరుపుకుంటున్నాం. నింద పరిహారం. దివ్యసత్ప్రసాదాన్ని ఎందరో అవమానపరుస్తున్నారు. గుడిలో అమర్యాదగా ప్రవర్తించువారున్నారు. గుడిలో ప్రవేశించి పాత్రలను దొంగిలించి అపవిత్రపరచువారున్నారు. దివ్యసత్ప్రసాదానికి వ్యతిరేకంగా దూషణలు పలుకువారున్నారు. చావైన పాపంతో దివ్యసత్ప్రసాదాన్ని స్వీకరించువారున్నారు. నిర్లక్ష్యభావంతో వ్యవహరించే వారున్నారు. ఇట్టి పాపాలన్నిటికీ శ్రీసభ ఈ దినం ప్రత్యేకంగా పరిహారం చెల్లించగోరుతుంది. మనమంతా దివ్యసత్ప్రసాదంలోని యేసును ఏదో విధంగా అవమానపరచియుంటాం. కనుక ఈ దినం మన పాపాలకై పశ్చాత్తాపపడి ఇకముంది అట్టి పాపాలను చేయకుండా ప్రయాసపడతామని ప్రతిజ్ఞ చేయాలి. దివ్యసత్ప్రసాదం ఎడల భక్తిని, విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. మనతోటి వారికి సుమాతృకనివ్వాలి. అగౌరవంగా ప్రవర్తించు వారిని సరిదిద్దాలి.
కృతజ్ఞతారాధన. దివ్యసత్ప్రసాదంలో యేసుక్రీస్తు మనకు గొప్ప వరాన్ని ప్రసాదించియున్నాడు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ దివ్య సత్ప్రసాదంలో మన కొరకై వాసం చేయుచున్నాడు. ఆయన ఎల్లప్పుడూ మనతో నుండి మన మనవులను ఆలకిస్తూ మనకు సహకరించదలిచాడు. కనుక మనం ఈ దినం ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లించాలి. ఆయన ఎప్పుడూ మనలను తన యొద్దకు ఆహ్వానిస్తున్నాడు. జీవిత సమస్యలతో సతమతమై భారంతో కృంగిపోతున్నాం. ఆయన దరిచేరి ఊరటను, శాంతిని పొందాలి. ఆయన్ని తరచుగా సందర్శించి మన ఆప్తమిత్రునితో సంభాషించినట్లు ఆయనతో మాట్లాడటం అలవరచుకోవాలి. మన కష్టాలను ఆయనకు చెప్పుకొని ఆయన సహాయాన్ని అర్థించాలి. మన మిత్రుని కలసికోటానికి మనమెప్పుడూ ఉబలాటపడుతుంటాం. అలా కలసికొన్నప్పుడు ఎంతో ఆనందిస్తాం. అట్లే దివ్యసత్ప్రపాదంలో ఉన్న యేసుక్రీస్తును సందర్శించటానికి మనమెప్పుడూ ఉత్సాహంతో ఉండాలి. దివ్య భోజనం. దివ్యసత్ప్రసాదాన్ని మనం తరచుగా స్వీకరించాలి. దివ్యసత్ప్రసాదం మన ఆధ్యాత్మిక జీవితానికి దివ్యభోజనం. పూర్వవేదంలో యావే ప్రభువు ఇశ్రాయేలీ ప్రజలకు మన్నా భోజనాన్ని ఒసగి వారిని వాగ్దత్త భూమికి నడిపించాడు. ఈ దినం మొదటి పఠనంలో ఈ విషయాన్ని గూర్చి వింటున్నాం. ఆహారము వలననేగాక యావే సెలవిచ్చిన ప్రతిమాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవేగాని నీ పితరులేగాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను. ద్వితీయోపదేశ కాండం ఎనిమిది అధ్యాయం వచనలు రెండు మూడు. ఈ సంఘటన ఇశ్రాయేలీ ప్రజలు యావేపై సంపూర్ణంగా ఆధారపడి ఉండాలని, వారు ఆయనయందు నమ్మకముంచి కృతజ్ఞత కలిగి ఆయన నిబంధనకు ఎల్లప్పుడూ కట్టుబడియుండాలని మనకు తెలుపుతుంది. మన్నా భోజనంలోని గూఢార్థాన్ని వారు చూడాలి. యావేతో ఐక్యమై ఉండి ఆయన వాక్కును స్వీకరించి తదనుగుణంగా జీవించటమే దీనిలోని అంతరార్థం. ఈ దినం సువార్తా పఠనంలో యేసు, పరలోకము నుండి దిగివచ్చిన జీవముగల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్యజీవమును పొందును. నేను అతనిని అంతిమ దినమున లేపుదును. మీ పితరులు మన్నా భుజించియు మరణించిరి. ఇట్లు కాక ఈ ఆహారమును భుజించువాడు ఎల్లప్పుడును జీవించును. యోహాను సువార్త ఆరు అధ్యాయం వచనాలు ఐదు ఒకటి నుండి యాభై ఎనిమిది వరకు. యేసు తన దివ్యశరీరాన్ని, రక్తాన్ని మనకు దివ్య భోజనంగా ప్రసాదించాడు. కాబట్టి దాన్ని మనం తరచుగా భుజించి ఆయన జీవాన్ని మనలో పెంచుకొని ఆయనతో కలిసి జీవిస్తూ అంతిమ దినమున ఆయనతో పునరుత్థానులం కావాలి. క్రైస్తవులంతా ఒకే రొట్టెలో, ఒకే పాత్రలో విశ్వాసంతో ప్రేమతో పాలుపంచుకొంటే ఒకే శరీరంగా రూపొందగలరు. పరిశుద్ధ దివ్యసత్ప్రసాదాందు ఉండు ప్రభువు మా మీద దయగా ఉండండి స్వామి.
సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతు. నిరంతర ప్రేమ నాకెల్లెడల కురిపించుటే నీ ఆశయం. నిరంతర ప్రేమ నాకెల్లెడల కురిపించుటే నీ ఆశయం. దైవము నీవే, జీవము నీవే, దానము నీవే, నా ప్రాణము నీవే. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతు. నిరంతర ప్రేమ నాకెల్లెడల కురిపించుటే నీ ఆశయం. క్షేమము నీవే, రక్షణ నీవే, యేసువు నీవే, మా మోక్షము నీవే. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతు. నిరంతర ప్రేమ నాకెల్లెడల కురిపించుటే నీ ఆశయం. యేసువు నీవే, లోకేశువు నీవే, ఆదియు నీవే, మా అంత్యము నీవే. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతు. నిరంతర ప్రేమ నాకెల్లెడల కురిపించుటే నీ ఆశయం. ఉత్థానము నీవే, సంతోషము నీవే, తేజము నీవే, మా రాజువు నీవే. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించుటే నీ ఆశయం. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించుటే నీ ఆశయం.